హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎవరైనా చాలా ఈజీగా చేసుకోగలిగే ఒక స్నాక్ రెసిపీ చూపించబోతున్నాను. వీటిని చేతి చెక్కలు లేదా చేతి పకోడీ అంటారండి. నేను కూడా ఫస్ట్ టైమే చేశానండి, కానీ కొన్ని టిప్స్ ఫాలో అయ్యి చేస్తే ఇవి చాలా గుల్లగా అలాగే టేస్టీగా వస్తాయి. ఇంకా ఆలస్యం ఎందుకు, ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక 2 కప్పుల పొడి బియ్య పిండిని జల్లించి తీసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్య పిండితోనే చేస్తానండి, తడి బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు. ఇలా జల్లించిన పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో స్పైసీనెస్ కోసం ఒక 10 పచ్చిమిర్చి అలాగే 1 ఇంచి అల్లం ముక్కని ఒక మిక్సీ జార్లోకి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇవి పచ్చిమిర్చి కారం తక్కువ ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ తీసుకుంటున్నా. స్పైసీనెస్ మీరు చూసి అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఈ చేతి చెక్కల్లోకి పచ్చికారం వేసుకుంటేనే బాగుంటుందండి, ఎండుకారం వేసుకునే కంటే. ఇప్పుడు వీటిని కోర్సుగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఒక పావు కప్పు పచ్చిశనగపప్పుని ముందుగానే ఒక 2 గంటలు తగిన వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ముందే నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి కడిగి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం తీసుకున్న బియ్య పిండిలో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూను లేదా అర టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా దీనిలోనే మనము నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పిండి అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వెన్నపూస వేసుకుంటున్నాను. మీరు వెన్నపూస ప్లేస్లో బయట కొన్న బటర్ అయినా వేసుకోవచ్చు. మీ దగ్గర వెన్న లేకపోతే 2 టేబుల్ స్పూన్ల వేడి వేడి నూనె అయినా పోసుకోవచ్చు. కానీ వెన్నపూస వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి. వెన్నపూస వేసుకుని కలుపుకోవడం వల్ల మనకి చెక్కలు చాలా గుల్లగా అలాగే క్రిస్పీగా వస్తాయి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. అంటే పర్ఫెక్ట్గా మనకి వేసుకున్న వెన్నపూస సరిపోయింది. ఇప్పుడు ఫస్ట్ పిండిలో కొంచెం ఇలా వాటర్ కలుపుకొని ఉప్పు స్పైసీనెస్ సరిపోయింది అనేది చెక్ చేసుకోండి. చాలా పది ఇంకొంచెం వేసుకోండి. నెక్స్ట్ దీనిలో కొంచెం కొంచెం వాటర్ కలుపుకుంటూ మరీ మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. మీరు ఎక్కువ పిండి కలుపుకున్నట్టయితే పిండి ఆరిపోకుండా పైన తడి క్లాత్ కానీ మూత కానీ పెట్టుకోండి. ఇప్పుడు చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా కొంచెం పిండిని తీసుకొని చెక్కల్లాగా ఒత్తుకోవాలి. ఇలా ఏదైనా ఒక ప్లేట్లోకి మనము ఈ చేతి చెక్కల్ని ఇలా ఒత్తుకొని పెట్టుకోవాలి. ఒక 2-3 సార్లు ట్రై చేస్తే ఎవరికైనా ఈజీగానే వస్తుందండి. ఫస్ట్ కొంచెం కష్టం అనిపించినా తర్వాత చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా ఒక 2 వాయిలకి సరిపడా చెక్కలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకుని దానిలో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న చెక్కల్ని ఆయిల్కి సరిపడినన్ని వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోకూడదండి. మీరు ప్లేట్కి ఆయిల్ కానీ కొంచెం పిండి కానీ అప్లై చేసుకుంటే డైరెక్ట్ ప్లేట్తోనే ఆయిల్లో వేసేసుకోవచ్చండి. వీటిని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకుండా ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత వీటిని కదుపుకుంటూ అన్ని వైపులా ఫ్రై చేసుకోవాలి. వీటిని హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో నిదానంగా కాల్చుకోవాలి. ఇవి ఫ్రై అవుతున్నప్పుడే మీరు మరొక ప్లేటు చేతి చెక్కలు చేసుకొని పెట్టుకోవచ్చు. వీటిని మధ్య మధ్యలో కదుపుకుంటూ ఇలా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్లో బుడగలు తగ్గిపోయి ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత వీటిని తీసుకొని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ చేతి చెక్కలు మందంగా కాకుండా కొంచెం పలచగా చేసుకుంటే త్వరగా వేగుతాయి. ఒకసారి కొంచెం ఆరిన తర్వాత మీరు తిని చూసుకోండి. క్రిస్పీగా లేదనిపిస్తే కొంచెం ఎక్కువసేపు ఫ్రై చేసుకోండి.
అలాగే మిగిలిన పిండిని కూడా చేతుల చెక్కల్లాగా చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో క్రిస్పీగా టేస్టీ చేతి చెక్కలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి రెసిపీ అప్డేట్స్ నోటిఫికేషన్ రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.